జై శ్రీరామ్. ఈరోజు ఈ బుల్లితెర పెద్ద పండుగకు నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన యాదగిరి అన్నకు మరియు ఈ బుల్లితెర అవార్డ్స్ని ఫంక్షన్కు వచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నేను ముఖ్యంగా యాదగిరి అన్న ఫోన్ చేయగానే ఒప్పుకోవడానికి, రావటానికి, ఇప్పుడు నాకు మళ్ళీ డిబేట్ ఉంది. ఒకటే ఒక కారణం, ఆ లోగోలో ఉన్న కమలం నెమలి పింఛం. కమలంతో మా జీవితం ముడిపడిపోయింది. ఆ నెమలి పింఛంతో ధర్మం మిగిలి ఉంది. మా జీవితం, మా ధర్మం ఆ లోగోలో ఉంది కాబట్టి చెప్పగానే ఇంకెట్టి పరిస్థితుల్లో కూడా అన్ననేస్తాను. రెండోది, ఈ బుల్లితెర అంటే ఆర్టిస్ట్స్, టీవీ సీరియల్స్ వీళ్ళందరూ చూస్తూ ఉంటాను. చాలామంది నాకు పరిచయము. చాలాసార్లు కూడా నా దగ్గరకు వచ్చి వాళ్ళు షేర్ చేసుకుంటారు. నేను కూడా యంగ్లో ఉన్నప్పుడు 1996లో మద్రాసులో ఉండేవాడిని. ప్రేమ గులాబీలు అనే సినిమాలో హీరోగా బుక్ అయ్యాను. ఒక 4-5 డేస్ షూటింగ్కి వెళ్ళడం జరిగింది. కానీ నాకెందుకో ఇది రంగుల ప్రపంచం, అద్దాల మేడ, నా జీవితమేమో రోజు పోరాటంగా ఉండాలనుకుంటాను, రియలిస్టిక్ ఉండాలనుకుంటాను. నాకు అది అర్థం కాలేదు. తర్వాత డైరెక్టర్ ప్రొడ్యూసర్కి చెప్పి, ప్రొడ్యూసర్ నా ఫ్రెండే ఉండే, నాతో కాదరా ఇది, నేను మళ్ళీ ఫారిన్ వెళ్ళిపోతాను అని విదేశాలకు వెళ్ళిపోయాను. అయితే ఒక్కటి మాత్రం ఈ బుల్లితెర టీవీ సీరియల్లో ఆర్టిస్టులకు చాలాసార్లు ఈ మధ్యన నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి చిన్న నటులు కావచ్చు, చాలాసార్లు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. అన్న, మాకు కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి సినిమా ఫీల్డ్లో, ఇదే ఈ సీరియల్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, వాళ్ళ సమస్య రకరకాల సమస్యలు చెప్పినారు. నేను ఒకటే చెప్పాను, ఈరోజు మీరు బుల్లితెర హీరోలే కావచ్చు, బుల్లితెర యాక్టర్సే కావచ్చు, కానీ రేపు అనేది మీకుంది నాలాగనే. మీరు రేపు పెద్ద తెర మీద, ఈ రీసెంట్లీ ఏదో హనుమాన్ అనే మూవీ హిట్ అయింది, అట్లా ఇట్లాంటి ఛాన్సెస్ మీకు వస్తాయి. నిరుత్సాహపడకూడదు. దానికి నా స్ఫూర్తి నా జీవితాన్ని చెప్పడానికి. నేను రాజకీయాలకు వచ్చి కూడా 6 మంత్స్ అయింది. చాలామంది అడుగుతున్నారు 3 నెలల్లో ఎమ్మెల్యే ఎలా అయ్యావని. ఓన్లీ 3 మంత్స్. అంటే మీరు కూడా మంచి వాళ్ళందరూ కూడా రాజకీయాలకు రావాలి. చాలామంది ఎదురు చూస్తున్నారు, డబ్బే ప్రధానం అనుకుంటున్నారు. రాజకీయాలలో డబ్బు ప్రధానం కాదు, క్యారెక్టర్, ప్రజల అభిమానం. చాలామంది రాజకీయాలను అసహించుకుంటున్నారు.
మీలో చాలామంది మంచి ఆర్టిస్టులు, మంచి వ్యక్తులు, మంచి వక్తలు, మంచి మనుషులు. ఇప్పుడే మా స్ఫూర్తి ప్రదాత గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు మురళీమోహన్ గారు ఇప్పుడే రావడం జరిగింది. మురళీమోహన్ కూడా చిన్నప్పుడు తన అనుబంధం చెప్పుకోవాలి తనతోని. ఈరోజు ఈ వేదికన ఉండడానికి అలా ఆశీస్సులు కావచ్చు. నేను చిన్నప్పుడు సుమారు 8th class చదివేటప్పుడు మా ప్రాంతంలోకి ప్రచారంకి వచ్చాడు, తెలుగుదేశం ప్రచారంకు. వేల్పూర్ అనే గ్రామంలో ఆ ఫోటో కూడా ఉంది ఇప్పటికీ. జీప్ మీద పరిగెత్తి పరిగెత్తి ఆ చేతి కలపడానికి 1 కిలోమీటర్ పరిగెత్తాను ఆ చేతి కలపడానికి. ఆ చేతి కలిపినందుకు ఆ మంచి మనుషుల ఆశీస్సులో ఆ చేతుల ఉన్న ఒక మంచితనము ఈరోజు ఒక మామూలు రైతు బిడ్డ, కన్నీళ్ళతోనే జీవితం మొదలుపెట్టిన ఈ బిడ్డ ఈరోజు ఇంత ఉన్నతమైన స్థానంలో నిలవడానికి ఇట్లాంటి పెద్దల ఆశీస్సులు కూడా ఒక కారణం. కాబట్టి మంచి వాళ్ళని ఎప్పుడు గౌరవించండి, మంచి వాళ్ళ మాట వినండి. మీకు మీ భవిష్యత్తు, మీ కెరీర్లో మంచి మంచి హిట్స్ రావాలని, మీ సీరియల్స్ కూడా ప్రజలందరూ మెచ్చే విధంగా ఈ కాంట్రవర్సీలకు పోకుండా, ధర్మాన్ని అవహేళన చేయకుండా, దేశాన్ని అవహేళన చేయకుండా, దేశం ధర్మం ఉంటే మనం ఉంటాము, మనం ఉంటే సీరియళ్ళు ఉంటాయి, సీరియళ్ళు ఉంటే హిట్టులు ఉంటాయి, ఫట్టులు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కొద్దిగా చులకనగా చూస్తున్నారు ధర్మాన్ని. సీరియళ్ళల్లో కొద్దిగా కామెడీగా వాడుకోవటం హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని, హిందూ సంస్కృతిని. దయచేసి ఇప్పటి నుంచి ఒకవేళ అట్లాంటి ఆలోచనలు ఉంటే మానుకోండి. ఎందుకంటే మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన దేవతలని అవహేళన చేసిన కొద్దీ పగవాడికి ప్రతివాడికి చులకనైపోతూ ఉంటుంది దేశం. చాలా సంవత్సరాల తర్వాత దేశం తల ఎత్తుకొని భారతదేశం, భారతీయుడు అనే గర్వంగా నిలబడ్డ రోజు ఈరోజు. ఇటువంటి టైంలో ప్రపంచవ్యాప్తంగా వ్యక్తులు ఎవరైనా, పార్టీలు ఏదైనా భారత ప్రధానమంత్రి విదేశాలకు వెళ్తుంటే ఒక రకమైన స్వాగతం. అదొక ఒకప్పుడు మౌర్య సామ్రాజ్యంలో ఉన్న అశోకుడికి ఎట్లాంటి స్వాగతం జరిగిందో పక్క దేశాలల్లా, ఈరోజు చిన్న సమస్య వచ్చిన, ప్రపంచ యుద్ధం వచ్చిన, ఉక్రెయిన్ లాంటి, రష్యా లాంటి యుద్ధాలు వస్తే కూడా అమెరికా లాంటి అగ్రదేశాలు కూడా నరేంద్ర మోడీ గారి మధ్యవర్తిత్వాన్ని కోరుకున్నాయంటే మన దేశానికి, మన ధర్మానికి ఉన్న కొద్దిగా గౌరవాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకంగా ఈ సమావేశం రావడానికి కూడా కారణం అదే. మీరు ఇంకొక అన్యథ భావించకండి. ఎవరు కూడా సినిమాలు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, సీరియల్ చూస్తున్నాం, వేరే మతస్థులను ఏమనరు. అదెందుకో నాకు అర్థం కాదు ఈ న్యాయము, ఈ అన్యాయము. చిన్నప్పుడు ప్రతిజ్ఞ అనే సినిమా చూశాను మోహన్ బాబు గారిది. ఎక్కడుందిరా న్యాయం, అటు రాళ్ళల్లో ములుగుతుంది, ఎక్కడుందిరా అన్యాయం, ఇటు రాజ్యాలు ఏలుతుంది. అది ఇప్పుడు జరుగుతుంది. నేను చిన్నప్పుడు అనుకున్నాను, కానీ ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి మీరందరు చదువుకున్న వాళ్ళు, సమాజంలో మంచి హోదాలో ఉన్నవాళ్ళు, దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను మీ సోదరుడిగా చెప్తున్నాను, ఒక రాజకీయ పార్టీ వ్యక్తిగా కాదు, ఒక శాసనసభ్యుడిగా కాదు. ఇతర మతస్థులని ఒక్క సీన్ పెట్టలేని మీరు ఈ ధర్మం మన ధర్మం, మన ధర్మం, నా ధర్మం కాదు అది, మీ ధర్మం. భవిష్యత్తులో పుట్టబోయే, భవిష్యత్తులో బతకబోయే మీ పిల్లల ధర్మం, సనాతన ధర్మం, దాన్ని అపహాస్యం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఒకవేళ మీకు చేయాలనుంటే ఇతర మతస్థులను చేసి చూడండి, నేను ఒప్పుకుంటాను, మేము ఒప్పుకుంటాం. ధర్మం మీద ఉన్న వాళ్ళము, ధర్మం మీద బతకాలనుకుంటున్నాం. మా గురించి కాదు ధర్మం, మా గురించి కాదు దేశం. మేము పోరాడుతున్నాం, మా ధర్మం గురించి పోరాడుతున్నాం, దేశం గురించి పోరాడుతున్నాం. కాబట్టి మాకు దయచేసి ఇతర మతస్థుల గురించి మేమేం తప్పుగా మాట్లాడట్లేదు. వాళ్ళని అగౌరవపరచినప్పుడు ఈ సీరియల్లల్లా, సినిమాలల్లా ఎందుకు మమ్మల్ని అగౌరవపరుస్తున్నారు? ఎందుకు మా దేవుళ్ళని కించపరుస్తున్నారు? మా దేవుళ్ళతో ఎందుకు డ్యాన్సులు చేపిస్తున్నారు? మా సీతమ్మ తల్లిని రకరకాల డైలాగులతో, రకరకాల స్క్రిప్ట్లతో ఎట్లా రాస్తున్నారు? ఒకవేళ మీకు అట్లా రాయాలంటే ఇతర మతస్థులకు రాసి మా మతం మీద రాయండి, మన ధర్మం మీద రాయండి. ఒక్క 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 ఆర్టికల్ రాయండి చూద్దాం, ఒక్క ఆర్టికల్ తీయండి, ఒక్క సీన్ తీయండి చూద్దాం. ఏమవుతుందో తెలియదా మీకు? ఏమవుతుందో తెలియదా? ఉంటారా? స్టూడియోలు ఉంటాయా? మీ నటులు ఉంటారా? లేకపోతే ఇవన్నీ ఉంటాయా? కాబట్టి దయచేసి నేను మీ అందరికీ చేతులెత్తి జోడిస్తున్నాను, చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. రెండోది, శాసన సభ్యుడిగా భారతదేశ సంస్కృతిని, ధర్మాన్ని కాపాడే నాయకత్వంలో నాయకుడి అడుగుజాడలు నడుస్తున్న వాళ్ళుగా మిమ్మల్ని ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇట్లాంటి పునరావృతం కానివ్వకండి. ఇంకా మొత్తగా నా బుల్లితెర సినీ యాక్టర్స్ అందరికీ నా యొక్క బెస్ట్ విషెస్. భవిష్యత్తులో మీరు మంచి మంచి స్థానాలకు వెళ్ళాలని, మంచి మంచి స్థానాలకు వెళ్ళి మంచి భవిష్యత్తు ఉండి మీరు మంచి స్టార్ ప్రొడ్యూసర్ కావచ్చు, స్టార్ హీరోస్ కావచ్చు, అన్ని రకాలుగా అన్ని ఈ సినిమా ఫీల్డ్లో, ఈ బుల్లితెర ఫీల్డ్లో ఉన్న కేటగిరీలలో మంచి పేరు సంపాదించుకొని, పేరుతో పాటు డబ్బు సంపాదించుకొని మంచి అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బోలో భారత్ మాతాకి.
Do subscribe PATS Media.
Please subscribe to PATS Media.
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 PATS Media ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.